Hey guys, welcome back to Apple Beauty. So today వీడియోలో కొన్ని కలెక్షన్స్ అయితే మనం షేర్ చేసుకుంటున్నాము అండ్ అవి కూడా వర్క్ sarees అనమాట. సో నేను sarees చూపించే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే sarees గురించి this is the last update. So Apple Beauty ఛానల్లో నేను ఇంకా అప్డేట్ అయితే ఇవ్వను, ఎందుకు అంటే థర్డ్ ఛానల్ ఉంది ఒకటి నేను క్రియేట్ చేశాను. సో దాన్ని నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ థర్డ్ ఛానల్లో అండ్ మొత్తం కూడా మిక్స్డ్ కంటెంట్ పెట్టుకుందాము అని ఒక ఛానల్ క్రియేట్ చేశాను. అండ్ అందులో షాంపూ మేకింగ్, సోప్స్ మేకింగ్ అన్నీ కూడా షేర్ చేస్తాను, కుకింగ్ వీడియోస్, sarees. సో అందుకని చెప్పేసి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా అక్కడికి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. sarees అప్డేట్ కూడా అక్కడే వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇందులో బ్యూటీ కాబట్టి అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఓన్లీ బ్యూటీ మాత్రమే షేర్ చేస్తాను. సో గైస్, ఇది చూస్తున్నారు కదా, వెరీ డిజైనర్ పీస్ అండ్ ఇది చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ. బటర్ఫ్లైస్ అనేది చాలా లుకింగ్ ఉంటాయి. అండ్ దీన్ని మనము రేప్ చేసుకున్నా కూడా ఏంటి అంటే చాలా ఏజింగ్ తక్కువగా కనిపిస్తాం. Very designer piece and దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో అండ్ ఇది ఏంటి అంటే కలర్స్ అనే దగ్గర ఇష్యూ అవుతుంది. చాలా వరకు కలర్స్ అదే కలర్ కావాలి అని అడుగుతున్నారు వీడియోలో చూసి అండ్ స్టేటస్లో చూసి. కలర్స్ ఫాస్ట్గా అయిపోతున్నాయి, మీరు ఫాస్ట్ బుకింగ్స్ అనేది చేసుకోండి. అండ్ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత మీకు ఈ ప్రైజెస్ కూడా రావు. ఇదేంటి అంటే కొన్ని మనకి లో క్వాలిటీలో కూడా ఉంటాయి క్లాత్స్ ఆన్లైన్లో. సో వాటితో కంపేర్ చేస్తున్నారు కొంతమంది, అలా కంపేర్ చేయొద్దు. ఎందుకంటే ఆన్లైన్లోనే మనకి టూ త్రీ ప్రైజెస్ ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే ఒకటి ఫైవ్ హండ్రెడ్ ఉంటే ఒకటి థౌజండ్ ఉంటుంది సేమ్ పీస్, బట్ క్లాత్ అనేది ఇష్యూ ఉంటుంది అనమాట. ఓకేనా? అండ్ ఈ శారీ అయితే చాలా బాగుంది, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫాస్ట్ బుకింగ్స్ అయితే చేయండి. కలర్స్ దగ్గర మళ్ళీ మనకి అదే కలర్ కావాలంటున్నారు, అలా కష్టం అవుతుంది. ఇవేంటి అంటే పీసెస్ అనేవి ఇవి అయిపోకుండా మళ్ళీ ఇదే కలర్స్ తీసుకురావడం కష్టం కాబట్టి సో మీరు ఉన్న కలర్స్తో అడ్జస్ట్ అవ్వకుండా మీకు నచ్చింది కావాలంటే ఫాస్ట్ బుకింగ్స్ ఇవ్వండి. ఇందులో కలర్స్ చెక్ చేసుకోండి. సో అండ్ శారీ అయితే మనకి ప్రైస్ వచ్చేసి just eight fifty rupees free shipping. So eight fifty రూపీసే గుడ్ క్వాలిటీ అనమాట. మీకు మంచి క్వాలిటీతో థౌజండ్ ఫిఫ్టీలో ఉంది ఆన్లైన్లో, చెక్ చేసుకోవచ్చు మీరు కావాలి అనుకున్నట్లయితే. Eight fifty and good quality fabric, చాలా సాఫ్ట్ క్రష్ వస్తుంది, చాలా బాగుంది శారీ మాత్రం. కావాలి అంటే ఫాస్ట్ బుకింగ్స్ అయితే ఇచ్చేసేయండి. సో చూసారు కదా, ఇలా అయితే వస్తుంది ఈ శారీ. అండ్ దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి కాబట్టి అండ్ ఫాస్ట్ బుకింగ్స్ ఇవ్వండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉందండి ఈ శారీ మాత్రం. అసలు ఎంత బాగుందో ఇది, ఇది చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఒక మంచి డీసెంట్ లుక్ కావాలి అంటే ఇదే బెస్ట్ అనమాట, అంత బాగుంది. అండ్ ఈ వర్క్ కూడా మంచిగా మనకి కాస్ట్లీ వర్క్ లాగా చాలా బాగుంది. సో ఈ శారీ కలర్ చూసారా ఎంత బాగుందో. అండ్ ఇది ఒక షైనీగా ఉంటుంది అనమాట, సిల్క్లోనే షైనీగా అనిపిస్తుంది క్లాత్ అనేది, చాలా బాగుంది. సో ఈ శారీ కూడా మనకి only for just eight fifty rupees మాత్రమే.
Free shipping, eight fifty free shipping. ఓకేనా? ప్రైజెస్ నేను ఇక్కడ చెప్తున్నాను, మళ్ళీ వచ్చి ప్రైజెస్ అడుగుతున్నారు, ఇక్కడే చెప్పేస్తున్నాను చూడండి ప్రైజెస్. ఓకేనా? Eight fifty rupees and free shipping. Single కలరే ఉంటుందండి, uniform colours, only uniform colour, ఇంకేం లేదనమాట. ఓకేనా? సో సింగిల్ కలర్ మాత్రమే. సో ఇవి మాత్రం ఒకటి ఓపెన్ చేద్దాము, చాలా బాగుంటుంది శారీ. ఇది ఒక షైనీ షైనీగా కనిపిస్తుంది. అండ్ చిన్న చిన్న పార్టీస్కి ఒక చిన్న ఫ్లక్కర్తో హెయిర్ లీవ్ చేసుకొని లైట్ మేకప్ ఇచ్చేసేసి మనం దీంతో సింపుల్గా రెడీ అయ్యి కొంచెం డార్క్ లిప్స్టిక్ పెట్టుకుంటే హైలైట్ లుక్ అనేది కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? అండ్ శారీ చూసారు కదా, త్రీ స్టెప్స్తో మనకి డిజైన్ అనేది ఇలా వస్తుంది. మధ్య మధ్యలో అక్కడక్కడ కూడా డిజైన్ వస్తుంది. కలర్ చాలా బాగుంది, కలర్ మాత్రం ఎక్సలెంట్. అసలు ఈ కలర్ దొరకడం చాలా రేర్గా ఉంటుంది. సో దీన్ని పర్చేస్ చేయండి ఫాస్ట్గా. క్లాత్ మీకు తెలుస్తుంది కదా, చాలా షైనీగా ఉంటుంది శారీ, షైనీగా చాలా బాగుంది శారీ మాత్రం. సో ఇంకా ఈ ఛానల్లో ఈ వీడియోస్ అయితే రావు, అండ్ షార్ట్స్ కొన్ని అప్డేట్ అయితే ఇస్తాను. బట్ థర్డ్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ యాపిల్ హ్యాండ్లూమ్స్ అని పెట్టాను నేమ్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రెగ్యులర్గా గివ్ అవేలో విన్ అయ్యే వాళ్ళకి ఒక మంచి ఆప్షన్ అండి. మన థర్డ్ ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, సో షేర్ చేసినట్లయితే మీకు బ్యూటిఫుల్ గిఫ్ట్ వస్తుంది. అండ్ నాకు అది వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి షేర్ చేయండి. అండ్ నేను మీకు వీడియో అనేది చేసి మంచి గిఫ్ట్ ఇస్తాను. గివ్ అవే గిఫ్ట్ ఫాస్ట్గా చేస్తాను వీడియో కూడా. జస్ట్ మీరు రేపు నాకు స్క్రీన్ షాట్స్ పెట్టారు అంటే మీకు డే ఆఫ్టర్ టుమారో వీడియో వచ్చేస్తుంది. గివ్ అవేలో విన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్లీ చేయండి. ఓకే, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. సో గైస్, అండ్ ఈ శారీ అయితే చూసారు కదా, అండ్ హ్యాండ్స్కి డిజైన్ అయితే ఇలా వచ్చింది. నెక్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ టూ వస్తే వచ్చాయి, హ్యాండ్స్కి కూడా బాగుంది. అండ్ క్లాత్ మాత్రం చాలా బాగుంది, షైనీ క్లాత్, తప్పకుండా తీసుకోండి. ఈ కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. ఓకేనా? అండ్ ఈ శారీలో కలర్స్ కలర్ ఆప్షన్ అనేది అయితే లేదు కదా, సేమ్ సింగిల్ కలరే మాత్రమే ఉంది. సో సింగిల్ కలర్ అండి ఓన్లీ. సో కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేయండి. అండ్ మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టి మళ్ళీ అది ఓపెన్ చేసి పెట్టండి పెట్టండి అంటున్నారు. ఇక్కడ క్లియర్గా చూపించినాక ఇంకెందుకండి ఓపెన్ చేయడం. So eight fifty sari book చేసేసుకోండి fast. So next one more beautiful collection and price very reasonable and looking వచ్చేసి పెరల్స్ ఉంటాయి శారీకి, చాలా బాగుంటుంది. పెరల్ పెరల్స్ వల్ల లుకింగ్ అనేది చాలా బాగుంటుంది. అండ్ చాలా సింపుల్గా కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో కలర్స్ అనేవి ఎస్టర్డే మీద ఇప్పుడు ఆఫ్ అయిపోయాయండి కలర్స్. సో చూసుకొని పర్చేస్ చేయండి ఫాస్ట్గా. ఇవి ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇందాక నేను చూపించాను కదా యూనిఫామ్ కలర్స్, అదొకటి ఫాస్ట్గా అయిపోతున్నాయి. సో ఫాస్ట్గా చేసుకోండి, ఓకేనా. అండ్ ఇవి కలర్స్ కాంబినేషన్ మాత్రం సూపర్ బండి. అసలు కలర్ కాంబినేషన్స్ చూసే మీరు శారీ కొనుక్కోవాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. సో చూడండి ఇక్కడ డిజైనర్ శారీ, ఇది కూడా ఇలా వస్తుంది విత్ పెరల్స్ తోటి. లుకింగ్ రియాలీ బాగుంటుంది. బ్లౌజ్ హైలైట్ ఇస్తుంది అనమాట. బ్లౌజ్ చాలా బాగుంటుంది ఈ శారీకి. అండ్ ఫ్యాబ్రిక్ వెరీ సాఫ్ట్, అసలు మనం కట్టుకున్నా కూడా కట్టుకున్నట్టే. అంటే కొంతమంది కొంచెం లావుగా బొద్దుగా ఉన్న వాళ్ళకి ఏంటి అంటే కొంచెం లైట్ వెయిట్ sarees ఇష్టపడతారు కాబట్టి వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. సో అండ్ మనం ఇక్కడ వచ్చేసి పింక్ కలర్ని ఓపెన్ చేస్తున్నాము. చూడండి చాలా బాగుందండి శారీ మాత్రం, అస్సలు మిస్ చేసుకోకండి. One of the trending saree, ఆన్లైన్లో చాలా ట్రెండ్ అవుతున్న శారీ. మనకి ప్రైస్ వచ్చేసేసి మనకి just seven hundred rupees, only seven hundred rupees. Seven హండ్రెడ్లో గుడ్ క్వాలిటీ, క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ లేకుండా నేను కూడా పెట్టాలి అంటే జస్ట్ త్రీ ఫిఫ్టీకే పెట్టచ్చండి ఈ శారీని. బట్ కాకపోతే మీరు జస్ట్ వన్ టైం మీరు కట్టుకున్నారు అంటే సెకండ్ టైంకి మీకు అది యూజ్ అవ్వదు. సో అందుకని చెప్పేసి నేను కొంచెం క్వాలిటీలో అంటే చూసే వాళ్ళకి కూడా మనం కొంచెం క్వాలిటీ sarees వేసుకుంటే బాగుంటుంది కదా. సో అందుకని నేను తీసుకోలేదు, ఎందుకంటే ఇందులో ఉన్నాయి, నేను అక్కడ చూసాను. సో అందుకని చెప్తున్నా త్రీ ఫిఫ్టీ మనకి ఈచ్ వన్ సేల్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ మనకి అది వచ్చేసేసి టూ హండ్రెడ్లో దొరికిపోతుంది శారీ, అది వేస్ట్ మీకు. సో వన్ ఫిఫ్టీ మనం లాభం చూసుకున్నా కూడా వేసుకోవచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ విషయం తెలియాలి, నేను sarees పెట్టగానే చాలామంది సో బ్లౌజ్ చూడండి గ్రీన్ కలర్లో వచ్చింది. మళ్ళీ నేను మీతో మాట్లాడుతూ ఉంటే ఇక్కడ మర్చిపోతాను. గ్రీన్ కలర్లో ఇలా అయితే వచ్చింది విత్ పెరల్స్తో లుకింగ్. అబ్బా చాలా చాలా బాగుంటుందండి ఇది మాత్రం, అస్సలు మిస్ అవ్వద్దు, బుక్ చేసేసుకోండి. ఈ పెరల్స్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది వర్క్ కూడా. సో నాకైతే చాలా బాగా నచ్చింది, మరి మీకు కూడా నచ్చింది అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి, అందులో అయితే ఎలాంటి డౌట్ లేదు. గాయ్స్ ఏంటి అంటే ఈ శారీ బిజినెస్ ఎంత అమౌంట్ పెట్టి స్టార్ట్ చేశారు, మేము కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, మాకు ఏదైనా చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. సో నేను నెక్స్ట్ వీడియోలో మీకోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓన్లీ ఫర్ థర్డ్ ఛానల్లోనే, ఎందుకంటే ఇక్కడ అందరు కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి థర్డ్ ఛానల్లోనే. అండ్ ఇంకొకటి కొన్ని బిజినెస్ ఐడియాస్ చెప్పండి, అండ్ మీరు చాక్లెట్స్ మేక్ చేస్తారు కదా, చాక్లెట్స్ ఐడియాస్, సోప్స్ ఐడియాస్ ఇవన్నీ చెప్పరా అని అడుగుతున్నారు. నేను డెఫినెట్లీ థర్డ్ ఛానల్లో మీ అందరి కోసం షేర్ చేస్తాను. అండ్ sarees కూడా మనము ఎలా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలన్నది కూడా చెప్తాను. కలర్ ఆప్షన్స్ చూసేసారు కదా. సో శారీ వచ్చేసేసి ఎయిట్ హండ్రెడ్, ఫాస్ట్ బుకింగ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కలర్ అనమాట ఇది. సో సారీ నెక్స్ట్ డిజైనర్, ఇది వేరు వేరే శారీ, ఓకేనా. అండ్ ఇది మాత్రం అసలు మాకు ఏ హడావిడి వద్దు, చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ ఒక మంచి లుక్ కావాలి అండ్ వెడ్డింగ్స్కి వెళ్ళినా కూడా దీన్ని మనం కట్టుకోవచ్చు, అంత బాగుంటుంది లుక్, చాలా చాలా బాగుంటుంది. బ్లౌజ్ బాగుంది దీనికి. ఈ కలర్స్ వచ్చేసేసి మనకి త్రీ కలర్స్ వచ్చాయండి, ఎల్లో అండ్ బేబీ పింక్, ఇంకొకటి వచ్చి గ్రీన్. సో ఈ త్రీ కలర్స్ చాలా బాగున్నాయి. సో త్రీ కూడా కలర్స్ బాగున్నాయి అండ్ డిజైన్స్ కూడా బాగున్నాయి. ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి beautiful collection. ఈ శారీ మాత్రం థౌజండ్ సెవెంటీ రూపీస్ గాయ్స్. ఇది ఒకటి థౌజండ్ సెవెంటీ రూపీస్ పడుతుంది. అండ్ ఇంకో కలెక్షన్ కూడా అంతే థౌజండ్ సెవెంటీ పడుతుంది. అది కూడా నేను ఫైనల్లో చూపిస్తాను. సో ఏంటి అంటే మనకి ఇది కొంచెం వర్క్ వల్ల కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మధ్య మధ్యలో అక్కడక్కడ మనకి స్టోన్స్ కూడా చూడండి ఎలా ఉందో శారీ, చాలా బాగుంటుంది. హెవీ వర్క్ వచ్చింది. అండ్ సింపుల్గా కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి చాలా యూస్ఫుల్. అసలు ఈ శారీ కలర్ మాత్రం ఎక్కువగా అమ్మాయిలు ఇష్టపడే కలర్ బేబీ పింక్, చాలా బాగుంటుంది. Three colour options thousand seventy rupees, ఓకేనా. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. కలర్స్ కావాలంటే పిక్ పెడతాను. అండ్ పేమెంట్ చేసేసుకొని అడ్రస్ పెట్టేయడమే. డౌట్స్ ఏదైనా ఉన్నట్లు అనుకుంటే అడగచ్చు, బట్ కాకపోతే ఇక్కడ వీడియోలో చాలా క్లియర్గా చూపించేస్తున్నా sarees, డౌట్స్ ఏం అక్కర్లేదు, సింపుల్గా తీసేసుకోవచ్చు. అండ్ శారీ అంతా కూడా మనకి వస్తుంది వర్క్ అనేది, ఓకేనా. సో బ్లౌజ్ కూడా చూద్దాము. బ్లౌజ్ చాలా బాగా వచ్చింది దీనికి, డార్క్ కలర్ వచ్చింది, చాలా బాగుంది బ్లౌజ్ అయితే, నాకు బాగా నచ్చింది. ఇలా మంచిగా మనం తీసుకొని వేసుకున్నా కూడా చాలా అందంగా అనిపిస్తుంది శారీ అన్నది. సో చూడండి బ్లౌజ్ అనేది మనకి కలర్ మాత్రం సూపర్ ఉందండి. సో లైట్గా పింక్ వర్క్ తోటి వచ్చిందనమాట. సో ఇది మనకి స్లీవ్స్ కూడా ఫుల్ పెట్టుకోవచ్చు, sleeves three by four sleeves పెట్టుకోవచ్చు. సో మనకి చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్ మాత్రం మీరు మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దు, తీసుకోండి. ఈ కాంబినేషన్లో చాలా బాగుంది. అండ్ కలర్ కూడా yellow and green two colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయి guys. And next green colour, ఇది కూడా చాలా బాగుంది, పిస్తా కలర్ అనమాట. సో ఎల్లో, సో ఇది కూడా చాలా బాగుంది, డార్క్ ఎల్లో కాదు లైట్ ఎల్లో. అండ్ ఈ sarees కూడా చాలా బాగున్నాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రీన్ వచ్చిందనమాట. సో దీనికి కూడా లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ వచ్చింది, మెహందీ గ్రీన్ టైప్లో చూడండి చాలా బాగుంది. ఓకే, అండ్ త్రీ కలర్స్ అనమాట. సో ఫాస్ట్ బుకింగ్స్ అయితే ఇచ్చేసేయండి, థౌజండ్ సెవెంటీ రూపీస్. సో ఇది కూడా మనకి థౌజండ్ సెవెంటీ రూపీస్ పడుతుంది. సో ఇవి త్రీ కలర్స్ సేమ్ ఉంటాయి, త్రీ sarees ఉన్నాయి, త్రీ సేమ్ ఉన్నాయి, సేమ్ కలర్స్. డార్క్ పర్పుల్ వచ్చేసేసి బ్లౌజ్ వస్తుంది మనకి, మస్టర్డ్ ఎల్లో వచ్చేసేసేమో శారీ వస్తుంది. వర్క్ అంతా చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా సింపుల్గా బాగుంటుంది. చాలామంది అడిగారు, ఎయిట్ పీసెస్ అయిపోయాయి ఎస్టర్డే ఇవి. సో ఫాస్ట్గా చేసుకోండి. ఇప్పుడు త్రీ పీసెస్ ఉన్నాయి, త్రీ కూడా సేమ్ కలర్స్. ఇది single colour, uniform uniform colour కాబట్టి సో మీరు ఫాస్ట్గా చేసుకోండి, ఇంకా త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఓకేనా? సో ఇంకా నేను కావాలంటే స్టాక్ రీస్టాక్ చేపిస్తాను, బట్ కానీ కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫాస్ట్గా చేసుకోండి. ఇవి చాలా బాగుంటుంది అసలు లుక్, కట్టుకుంటే అమేజింగ్ అంతే, అంత బాగుంటుంది లుకింగ్ అనేది. కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్ అండి. కలర్ కాంబినేషన్ కోసమైనా తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది శారీ. సో మిస్ అవ్వద్దు. ఇక క్వాలిటీ విషయం చెప్పక్కర్లేదు, అంత బాగుంది క్వాలిటీ, మంచి క్వాలిటీ sarees అనమాట. సో కలర్ ఆప్షన్ లేదు కాబట్టి సేమ్ కలర్ మొత్తం వస్తుంది, శారీ మొత్తం వస్తుంది వర్క్ మనకి. చూడండి మీరు క్లియర్గా శారీ మొత్తం వస్తుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మీకు ఎక్కడ కూడా రఫ్గా ఉండే ఫ్యాబ్రిక్ ఉండదు. కంప్లీట్ ఆల్ ఓవర్ sarees అన్నీ కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మాత్రమే. ఓకే, అండ్ బ్లౌజ్ కూడా చూసారు కదా, బ్లౌజ్ మనకి పర్పుల్ కలర్లో వస్తుందన్నమాట. ఒకసారి చూడండి మళ్ళీ బ్లౌజ్, అదే అడుగుతున్నారు బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి. సో ఇలా వస్తుంది బ్లౌజ్, హ్యాండ్స్కి వర్క్ వస్తుంది అనమాట. ఓకే, సో ఇవి త్రీ మాత్రమే ఉన్నాయి, ఓన్లీ త్రీ ఉన్నాయి. ఫాస్ట్గా చేసుకోండి, వీటికి డిమాండ్ ఎక్కువగా ఉంది, ఇవి ఎక్కువ అడుగుతున్నారు. అండ్ ఫైనల్లో ఇంకొక శారీ చూపిస్తాను, వర్క్ శారీ, అది కూడా చాలా ఎక్కువ అడుగుతున్నారు. సో నెక్స్ట్ అయితే అసలు ఇదైతే చెప్పక్కర్లేదండి, మంచి లుక్ వస్తుంది మీకు, చాలా చాలా బాగుంటుంది ఈ శారీలో. సో ఇవి కూడా బాగానే తీసుకున్నారు ఈరోజు మనకి, ఈరోజు కాదు ఎస్టర్డే ఇవి కూడా బాగా తీసుకున్నారు. నేను వాయిస్ ఓవర్ నైట్ ఇస్తున్నాను కాబట్టి ఈరోజు అని వచ్చేస్తుంది. సో చాలా బాగుందండి కలర్ కాంబినేషన్స్ వస్తే ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఎయిట్ కలర్స్లో టూ అయిపోయాయి మనకి, టూ అయిపోతే మనకి ఓన్లీ సిక్స్ ఉన్నాయి. సో ఓన్లీ సిక్స్ ఉన్నాయి. ఓకేనా? సో నేను కాన్ఫిడెంట్గా అందుకే సేమ్ కలర్స్ అయినా సరే త్రీ బండిల్స్ తీసుకున్నాను. సో త్రీ బండిల్స్ తీసుకుంటే సిక్స్ sarees మిగిలాయి ఇవి. సో ఫాస్ట్గా చేసుకోండి. ఇదేంటంటే ప్రింటెడ్ కలంకారీ అనమాట. ఇది మొత్తం కూడా మనకి crush Kalamkari, crush okay crush Kalamkari వస్తుంది. అంటే కొంచెం మనకి మెటీరియల్ అనేది అలా క్రష్డ్ ఉంటుంది. Kalamkari style and with zari border వస్తుంది చూడండి, చాలా బాగుంది. ఇది కూడా మంచి మస్టర్డ్ ఎల్లో, చాలా చాలా బాగుందండి ఈ శారీ మాత్రం. ఇది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సింపుల్గా కట్టుకోవచ్చు అనమాట. సో ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కావాలంటే వాట్సాప్లో పిక్స్ పెడతాను, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. సో గివ్ అవేలో విన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు థర్డ్ ఛానల్ మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వకండి, మంచి గిఫ్ట్ ఉంటుంది. అండ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ మర్చిపోవద్దు. ఓకేనా గాయ్స్? అండ్ చూసారు కదా ఈ శారీ అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి ఎలిఫెంట్ విత్ పికాక్ డిజైన్స్తో చాలా బాగుంది. ఓకేనా? సో మంచి లుక్ వస్తుంది, దీన్ని మాత్రం తీసుకోండి. బ్లౌజ్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, చాలా బాగుంది శారీ, అస్సలు మిస్ అవ్వకుండా తీసుకోండి. ఓకే, ఇందులో కలర్స్ ఒకసారి చూద్దాము. మీకు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకుని స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. అండ్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ సెవెంటీ రూపీస్ అండి, ఓన్లీ ఎయిట్ సెవెంటీ రూపీస్. ఓకేనా? So eight seventy free shipping. Colours చూడండి, ఈ కలర్ అయిపోయిందండి, ఈ కలర్ అయితే అవైలబుల్ లేదు. ఈ కలర్ ఒకటి, లావెండర్ కలర్ ఒకటి అయిపోయాయి. ఈ గ్రీన్ అవైలబుల్లో ఉంది, ఈ గ్రీన్ అవైలబులే. అండ్ నెక్స్ట్ పింక్ కూడా అవైలబుల్ ఉంది. పింక్ చాలా బాగుంది, పింక్ కలర్ అయితే మస్తు ఉందన్నమాట. సో అండ్ నెక్స్ట్ ఒకటి లావెండర్ కూడా అయిపోయింది. ఓకే, ఈ కలర్ లావెండర్ కలర్ అయిపోయిందండి. నేను షూట్ చేసినప్పుడు ఉన్నాయి అవైలబుల్లో, తర్వాత పేమెంట్స్ అయ్యాయి అన్నమాట వీటికి. ఓకేనా? లావెండర్ కలర్ అయిపోయింది, నెమలి పింఛం కలర్ కూడా అయిపోయింది ఇందులో. సో మిగిలిన కలర్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి ఫాస్ట్గా. కలర్స్ ఉండట్లేదు అస్సలు. అండ్ ప్రైస్ కూడా చెప్పేశాను కదా నేను, eight seventy rupees. Next two pieces మాత్రమే ఉంటాయి, సేమ్ కలర్స్ వస్తాయి, two pieces same colours. Okay, అసలు ఇదైతే టూ షేడెడ్స్ అనమాట. అసలు చాలా బాగుంది ఈ శారీ. ఇలా వస్తే చూడండి, బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుంది, టూ షేడ్స్. అందులో మనకి ఎల్లో ఒకటి, పింక్, టూ sarees అనమాట, టూ షేడ్స్ వస్తాయి. ఓకేనా? ఇది కూడా వర్క్, థ్రెడ్ వర్క్. అంటే మనకి చమ్కీస్ కానీ అలా ఏమి ఇష్టపడము, స్టోన్ వర్క్ ఏమో వద్దు అనుకున్న వాళ్ళకి థ్రెడ్ వర్క్లో చాలా చాలా బాగుంటుంది ఈ కలెక్షన్ కూడా. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఈ ఎల్లో వచ్చేసేసి ఫేర్ టోన్ ఉన్న వాళ్ళు తీసుకోండి. అండ్ ఇది లావెండర్ వచ్చేసి కొంచెం డల్ టోన్ ఉన్న వాళ్ళకి తీసుకోండి. ఫేర్ టోన్ వాళ్ళకి టూ బాగుంటాయి. సో హ్యాపీగా బుక్ చేసేసుకోండి ఒకసారి. సో గైస్ అండ్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి, మంచి కలెక్షన్స్. ఫాస్ట్ బుకింగ్స్ అయితే ఇవ్వండి. నా దగ్గర ప్రాబ్లం ఏంటి అంటే sarees ఉంటున్నాయి, కలర్స్ ఉండట్లేదు. సో నాకు తెలియదు కాబట్టి స్టాక్ ఎక్కువ తీసుకొస్తే మనకి కలర్స్ అనేది సెట్ అయి ఉండేది. కలర్స్ దొరకట్లేదు కాబట్టి ఫాస్ట్గా కలర్స్ ఫాస్ట్గా కలర్స్ అనేది తీసుకోండి. ఎందుకంటే మీకు నచ్చిన కలర్ కావాలి కదా. మనకి డిజైన్ నచ్చినా మనకి ఏది ఉన్నా కూడా ఉన్న కలర్సే ఉంటూ ఉంటాయి. అండ్ ఈ కలర్ ఉంటే బాగుండు అని ఆల్రెడీ మనం మైండ్లో ఫిక్స్ అవుతాం, ఈసారి ఈ కలర్ శారీ తీసుకోవాలి అని చెప్పేసి. అందుకని మీకు నచ్చిన కలర్ ఉంది అంటే డెఫినెట్లీ బుక్ చేసేసుకోండి. ఓకేనా? సో గైస్ చూస్తున్నారు కదా, చాలామంది అడుగుతున్నారు మేడం ఇది సెలూన్ కదా sarees సేల్ చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. సో ఏం లేదండి, చాలామంది నాకు చెప్పాను కదా ఆల్రెడీ ఈ sarees బిజినెస్ ఉంది అనుకుంటున్నారు. లేదు, బట్ కాకపోతే ఏంటి అంటే చాలామంది అడుగుతున్నారు కదా అని చెప్పి సెలూన్స్లో నేనైతే ఇక్కడ మా ఏరియాలో విత్ sarees జ్యువెలరీస్ కూడా ఉంటుందండి సెలూన్లో. సో ఎందుకంటే లేడీస్ కాబట్టి వచ్చేది చాలా వరకు పెట్టుకుంటారనమాట. అండ్ నేను ట్రైనింగ్ తీసుకున్నాను కదా హైదరాబాద్లో, నేను ట్రైనింగ్ అయ్యాను. అక్కడ కూడా ఉంటాయి sarees, jewelleries and beautician work చే బ్యూటీషియన్ వర్క్ అనేది నేర్పిస్తూ ఉంటారు. అండ్ సెలూన్లోనే ఇదంతా కూడా. సో అందుకని చెప్పి చెప్తున్నా మీకు, ఎందుకంటే వచ్చిన వాళ్ళందరికీ హ్యాపీగా అన్నీ అక్కడే దొరికేలాగా అనమాట. సో నేను నెక్స్ట్ థర్డ్ ఛానల్లో కూడా అందుకే అన్నీ దొరికేలాగా పోస్ట్ చేస్తాను. ఓకే అండి, ఇది చూడండి, ఇదైతే అసలు అడగడమే అందరూ అడుగుతూనే ఉన్నారండి ఈ శారీని. ఫుల్ డిమాండెడ్ శారీ, అస్సలు మిస్ అవ్వద్దు. పింక్ కలర్ అవైలబుల్ లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి ఇందులో మనకి ఓన్లీ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. డార్క్ పర్పుల్ ఒకటి ఉంది, గ్రీన్ ఒకటి ఉంది అండ్ లైట్ బ్లూ ఒకటి ఉంది, అంతే. కలర్స్ అన్నీ అయిపోయాయి, కలర్స్ ఏం లేవు, ఇంకా ఈ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో ఫాస్ట్ బుకింగ్స్ ఇవ్వండి. శారీ వచ్చేసేసి మనకి వెరీ రీజనబుల్ ప్రైస్ వచ్చేసి just for only eleven seventy rupees, eleven seventy rupees అనమాట. So free shipping. Shipping charges అంటే చాలామంది తీసుకోవట్లేదు, అందుకనే నేను లెవెన్ హండ్రెడ్కి ఇవ్వచ్చు, సెవెంటీ షిప్పింగ్ యాడ్ చేసి లెవెన్ సెవెంటీ పెడుతున్నాను అనమాట. సో మళ్ళీ దానికి మీరు కాస్ట్ ఎక్కువ అనుకోవద్దు, షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది కదా. సో అందుకని కాస్ట్ మాత్రం రీజనబుల్ అని చాలామంది చెప్తున్నారు నాకు. క్లాత్స్ కూడా చాలా బాగున్నాయి అన్నారు. ఆఫ్లైన్లో కూడా క్లాత్స్ చాలా బాగున్నాయి అండ్ రీజనబుల్గా కూడా ఉన్నాయి అని చెప్పి అంటున్నారు. సో చూడండి, ఈ పింక్ మాత్రం చాలామంది అడిగారు. నెక్స్ట్ నేను తెప్పిస్తానండి ఈ పింక్ మీకోసం. చాలామంది పింక్ పింక్ అనే అడుగుతున్నారు. అండ్ ఇది కూడా కొంచెం మనకి రాణి పింక్ స్టైల్లో చాలా బాగుంది. ఓపెన్ చేస్తే కూడా డబల్ షేడ్ అవుతుంది శారీ, చాలా బాగుంది ఈ కలర్ మాత్రం. ఇది అసలు మనము ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా వెడ్డింగ్స్కి వెళ్ళాలన్నా సింపుల్గా అసలు ఈ శారీ కట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. అసలు ఎక్కువ రెడీ కూడా అవ్వవసరం లేదు. అండ్ జ్యువెలరీ కూడా హెవీ అక్కర్లేదు దీనికి, సింపుల్గా వెళ్ళిపోవచ్చు. సో చూస్తున్నారు కదా, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. sarees షూటింగ్ అయితే చేస్తున్నాను, మరి క్లియర్గా చేస్తున్నానో లేదో తెలీదు, మళ్ళీ పెట్టమంటే పెడతాను. ఇక్కడ వీడియో తీస్తున్నాను నేనే, సో క్లారిటీగా ఉందో లేదో తెలీదు. ఇక్కడ మదర్ అండ్ సిస్టర్ హెల్ప్తో వీడియో అనేది తీస్తున్నాను అనమాట. వాళ్ళిద్దరు చూపిస్తున్నారు, నేనేమో షూట్ చేస్తున్నా. సో ఫైనల్ ఇవే గాయ్స్ ఇంకా. So eleven seventy rupees fast bookings అయితే ఇచ్చేసేయండి. అండ్ మన థర్డ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అవ్వండి, లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. And day after tomorrow give away winners రెడీగా ఉండండి. సో గాయ్స్ చూసారు కదా ఈ వర్క్ మీ అందరికీ తెలిసిందే. ఈ శారీ దీని గురించి ఎక్కువ చెప్పేది ఏం లేదు, దీని గురించి అసలు ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా అనవసరం, ఎందుకంటే చాలామంది తీసేసుకుంటూనే ఉన్నారు.
So guys, full body whitening అవ్వాలి అంటే ఏం చేయాలన్న క్వశ్చన్ ఇప్పుడు ఎక్కువైంది. సో మీకు తెలుసు, మోస్ట్లీ లోషన్ అండ్ సోప్ నేను ఇస్తున్నాను, బట్ కానీ అదే ఎక్కువ అడుగుతున్నారు ఒక ఫోర్ డేస్ నుంచి. So body lotion and soap కాంబినేషన్తో వీడియో వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫుల్ బాడీ వైటనింగ్ కావాలి అనుకున్న వాళ్ళు. సో ఓకేనా? అండ్ కలర్స్ ఇవన్నీ చెక్ చేసేసుకోండి. అవైలబుల్ ఉన్న కలర్స్ పిక్ పెడతాను నేను వాట్సాప్లోకి వస్తే. సో సింపుల్గా పర్చేస్ చేసుకోవచ్చు, లెవెన్ సెవెంటీ రూపీస్ అనమాట. సో గాయ్స్, ఈ వీడియోలో ఏదైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి, ఇలా కాదు ఇలా చెప్పండి అని ఏదైనా డైరెక్షన్ ఉన్నా నాకు చెప్పండి. సో మీకు ఎలా అనిపించింది ఈ కలర్స్, ఈ కలెక్షన్స్ ఓకేనా లేదు అనుకుంటే ఇంకేదైనా యాడ్ చేయాలా, మీకు ఏదైనా డిజైనర్ sarees కావాలి అన్నా నాకు వాట్సాప్లో షేర్ చేస్తూ ఉండండి. అండ్ మన థర్డ్ ఛానల్లో sarees అప్డేట్స్ వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. థర్డ్ ఛానల్లో వచ్చేసేసి మనకి ఏమేమి అప్డేట్స్ వస్తాయి అని అంటే అన్నీ మిక్స్డ్ కంటెంట్ అయితే వస్తుంది అనమాట. సో ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోద్దు. Thank you guys. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీట్ అవుదాం. Thanks for watching.